శేషేంద్ర గారు చెప్తారు, నిన్న పాటలో కూడా చెప్పాను, సూర్యుడి నుంచి సూర్యుడికి 24 గంటల దూరం, మనిషి నుంచి మనిషికి 2 గుండెలే దూరం, గ్రామం నుంచి సంగ్రామానికి ఇంకెన్ని బాకుల దూరం. ఎందుకు ఈ పదం వాడారు? ఏమకెళ్ళినా pawankalyan బయటకు వచ్చాడని జనం వస్తున్నారా? janasena party పెట్టారని జనం వస్తున్నారా? సగటు రాజకీయ వ్యవస్థ కుళ్ళిపోయి, అవినీతితో నిండిపోయి, నిరుద్యోగంతో రగిలిపోతున్న యువత ఈ రోజున జనసేన కవాతులో ఎందుకు బిగించి, నడుం బిగించి ఎందుకు వచ్చారంటే అవినీతిని ప్రక్షాళన చేయడానికి, దోపిడీ వ్యవస్థని నిలువరించడానికి. అందుకే కవాతు ముఖ్య ఉద్దేశం. సగటు ప్రజాస్వామ్య వ్యవస్థ, సగటు ప్రజాస్వామ్య విభాగాలు, బ్యూరోక్రసీ విభాగాలు, రాజకీయ వ్యవస్థ నిర్వీర్యమైపోతుంటే మన రాజకీయ నాయకులకి సగటు ప్రజల నుంచి, సగటు సామాన్యుల నుంచి, మధ్యతరగతి మేధావుల నుంచి, ఆడపడుచుల నుంచి, అక్క చెల్లెల నుంచి ఒక విప్లవం రావాలి. వారికి బుద్ధి చెప్పాలి, వారిని నిలదీయాలి, వారి దోపిడీని నిలువరించాలి. అందుకే ఈ కవాతు చేస్తున్నాం మనం. యుద్ధం ఈ రోజున అవినీతితోటి పాలనా వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైనప్పుడు ఈ రోజున ముఖ్యమంత్రి గారు కానీ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కానీ యువతకి ఎన్నో చెప్పారు. ముఖ్యమంత్రి గారైతే విజన్ 2020 అని చెప్పి 2 కోట్ల యువత ఉద్యోగాలని చెప్పారు. ఆ ఉద్యోగాలు లేవు.